ఎందుకంటే repentance అన్న మాటకు అర్థం ఏంటంటే ఒక మార్గాన్ని మలుచుకోవాలి, ఒక తలంపుని మార్చుకోవాలి. లోక మార్గము, లోక ట్రెండ్, ఏదో చిన్నప్పటి నుండి it's okay, ఇందులో ఏం తప్పు ఉంది. కానీ సడన్గా దేవుడు తెలియజేస్తున్నాడు, ఈ మార్గం కాదు, ఆ మార్గంలోకి రావాలి, తిరగాల్సిన అవసరం ఉంది. You need to change your way. కొన్ని మాటలు మనకు ఊత పదాలు ఉంటాయి చిన్నప్పటి నుండి. కొంతమంది బూతు మాటలు కూడా బూతు మాటలు తెలియదు అంట, అలవాట్లు ఉంటాయంట. మా ఇంట్లో అందరు మాట్లాడతారు కదా. కానీ తెలిసిన తర్వాత తెలిసిన తర్వాత ఉదాహరణగా హైదరాబాద్ భాషలో చెప్తాను, ఏం బే ఏం బే అందరినీ ఏం బే అంటాడు. ఆఫీస్లో వచ్చి ఏం బే అని మేనేజర్ అంటావా? మా ఇంట్లో మా నాన్న అంట, మా అమ్మ అంట. ఇక్కడ అది తగదు. Change your mind. ఎందుకంటే ఈరోజు చాలామంది అంటారు, ఇది నాకు అలవాటు, ఇది మారదు, ఇది కుదరదు, ఇది అవ్వదు, I can't do this, I can't change this, this will not happen, this will not, no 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 no, there is nothing that will not happen. ఏది జరగదనేది లేదు, అన్నీ మారచ్చు. మనుషుడు మారటానికి అవకాశం ఉంది కాబట్టి దేవుడు మారరా అని చూపిస్తున్నాడు. మారాలని ఆశ ఉందా? ఆశ నీకుంటే పట్టుకునే దేవుడు ఉన్నాడు. ఆశ నీకుంటే నిన్ను బలపరిచి నీలో మార్పు తెచ్చే పరిశుద్ధాత్ముడు, క్రీస్తుని మృతుల్లో ఉండి లేపిన ఆత్మ నీలో కార్యం జరిగిస్తానికి సిద్ధంగా ఉన్నాడు. నమ్మేవారు బిగ్గరగా హల్లెలూయా చెప్తామా?